Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి కడాయి అయితే ఎలా క్లీన్ చేయాలో చూపిస్తాను. అయితే మా ఇంట్లో వాడుకునే కడాయి అయితే చాలా నల్లగా జిడ్డు పట్టేసింది. ఎందుకు పక్కన పెట్టేయడమని యూట్యూబ్లో అయితే ఒక రెండు మూడు వీడియోలు చూసి అయితే నేను దీన్ని ఎలా క్లీన్ చేయాలో అయితే చూశాను. ముందుగా ఆ కడాయిని స్టవ్ పై స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకొని కడాయి నిండా అయితే వాటర్ పోసుకోవాలి. దాని నిండా వాటర్ పోసిన తర్వాత అయితే బేకింగ్ సోడా తీసుకున్నాను. అదే వంట సోడా అంటారు కదా, అదొక స్పూన్ అయితే తీసుకున్నాను. దాని తర్వాత మనం ఇంట్లో బట్టలకి ఏ సర్ఫ్ అయితే వాడతామో ఆ పౌడర్ని అయితే ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను. తీసుకొని ఒక హాఫ్ చెక్క లెమన్ కూడా తీసుకున్నాను. లెమన్ కూడా ఆ లెమన్ జ్యూస్ కూడా దాంట్లో ఆ రసం అంతా పిండేసి అంతా మిక్స్ చేసుకోవాలి. ఒక పది నుండి పదిహేను నిమిషాలు అయితే ఇలానే స్టవ్ పైన పెట్టుకొని అంతా బాయిల్ కానివ్వాలి వాటరు. ఒక పది పదిహేను నిమిషాలు బాయిల్ అయిన వాటర్ అయితే మరొక గిన్నెలో తీసుకొని అవే వాటర్ యూజ్ చేస్తూ కడాయి అయితే ఆ స్క్రబ్బర్ తీసుకొని బాగా రుద్దుతూ క్లీన్ చేసుకున్నాను. చాలాసేపు అయితే పట్టింది. చాలాసేపు అదే వాటర్ యూజ్ చేసుకుంటూ స్క్రబ్బర్ బాగా గట్టిగా రుద్దుతూ ఒక హాఫ్ అన్ అవర్ పైనే క్లీన్ చేశాను. మనం ఆ సరుపు బేకింగ్ సోడా వేసుకోవడం వల్ల కడాయి క్లీన్ అవుతుందేమో కానీ రుద్దడం అయితే చాలా పెద్ద పనే, చాలా టైం పట్టింది అదంతా పోవడానికి. ఫైనల్గా అదే వాటర్ యూజ్ చేసుకుంటూ స్క్రబ్బర్తో రుద్ది రుద్ది కడగడం వల్ల అయితే ఇక ఇలా క్లీన్ అయిందండి. పర్లేదు, కాకపోతే మనం ఎక్కువ కొంచెం దాన్ని బాగా స్క్రబ్బర్ యూజ్ చేస్తూ బాగా అయితే రుద్దుకోవాలి. ఈరోజు ఈ kadai cleaning అయితే పర్లేదండి, బాగానే క్లీన్ అయింది. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని subscribe చేసుకోండి. అలానే చూసి వెళ్ళకుండా ఒక లైక్ చేయండి, అలానే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Thank you for watching.